T V six National news channel కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆగస్టు మూడవ తారీఖున జరిగే బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి మద్దతు తెలియజేసినటువంటి బహుజన యువ జేఏసీ నాయకులు హరి, అదేవిధంగా జై భీమ్ సేన నాయకులు నరేష్కి, వారి మిత్ర బృందానికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది ఒక సామాజిక న్యాయం కోసం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశంలో బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్నటువంటి మిత్రులు కోరుకుంటున్నటువంటి సందర్భం ఇప్పటికీ అమలు కాక కేవలం పాలకుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ప్రతి అంశాన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఉంది. ఇది మా హక్కు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో జనాభా ప్రాతిపదికన అన్ని రంగాల్లో సమానమైన వాటా కావాలనేటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన. ఆ స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కానీ ఇప్పటికీ సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం కేవలం రాజ్యాంగంలో మొదటి పేజీకే పరిమితమైంది. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పాలకులు అమలు చేయలేదు. కాబట్టి ఇప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయిన కులగణన్ని రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతించడం, దాన్ని కూడా ఇలా మాలాంటి ఉద్యమ సంఘాలు, బహుజన స్ఫూర్తితో, రాజ్య రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేసే రాజకీయ పార్టీలు, మీడియా గొంతు దేశవ్యాప్తంగా వినిపించడం వల్ల భారతీయ జనతా పార్టీ ఆ డిమాండ్కి మద్దతు తెలుపుతూ రెండు వేల ఇరవై ఆరు నుంచి కులగణన దేశవ్యాప్తంగా అమలవుతుందని ముందుకు రావడాన్ని స్వాగతిస్తూ, వాటికి మద్దతు ఇచ్చినటువంటి బహుజన ప్రజాప్రతినిధిని సత్కరించే కార్యక్రమాన్ని మీడియా మిత్రులు కావచ్చు, ప్రజా సంఘాలను కావచ్చు, కుల సంఘాల నేతల్ని సత్కరించే కార్యక్రమం అనంతపూర్ జిల్లా కేంద్రంగా లలిత కళా పరిషత్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాలకులకు, ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ స్థానిక సంస్థల్లోనూ నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్ను, ఆ డిమాండ్కు మద్దతు కోసం దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల్ని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాలని, మీడియా మిత్రుల్ని, కుల సంఘాల నాయకుల్ని, మేధావుల్ని, విద్యావంతుల్ని అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీడియా ద్వారా పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.